Hi friends, welcome to Leena talks. ఈయన ఎవరా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మా డాడీ నాకైతే చాలా ఇష్టం. మా డాడీని చాలా మిస్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఈయనైతే 2011లో చనిపోయారు. మా డాడీ ఉంటే ఇప్పుడు మమ్మల్ని చూసి చాలా ఆనందించేవాడు ఫ్రెండ్స్. మా డాడీ అంటే నాకు చాలా ఇష్టం. మా డాడీకి కూడా నేను చిన్న కూతుర్ని కాబట్టి నేనంటే చాలా ఇష్టం అండి. అయితే ఈరోజు చనిపోయిన రోజు కాబట్టి ఒకసారి మా డాడీకి గుర్తుగా, మా డాడీకి ఇష్టమైన ఏంటంటే ఎవరికైనా ఏదైనా ఫుడ్ పెట్టడం కానీ వాళ్ళకి కావాల్సినవి చేయడం చాలా ఇష్టం మా డాడీకి. అందువల్ల నేను మా డాడీ చనిపోయారు కాబట్టి ఆయనకి ఏం చేయలేను కాబట్టి ఆయనకి ఇష్టమైన ఈ పని చేద్దామని నేను డిసైడ్ అయ్యానండి. చాలామంది అనుకుంటారు కుడి చేతితో ఇస్తే ఎడమ చేతికి కూడా తెలియకూడదు అని చెప్పేసి అట్లా చెప్తూ ఉంటారు కదండి. ఇదైతే ఏంటంటే ఫుడ్ ఇలా ఇవ్వడం వల్ల చనిపోయిన వాళ్ళకి మనమైతే ఏం చేయలేము, కానీ ఇలా వాళ్ళ పేరుతో ఒక 10 మందికి కడుపు నింపితే వాళ్ళ ఆత్మ కూడా శాంతిస్తుంది ఫ్రెండ్స్. చాలా వాళ్ళకి మనకి కూడా మనశ్శాంతిగా ఉంటుంది. నేనైతే అందువల్ల ఇట్లా చేస్తూ ఫొటోస్ వీడియోస్ పెడుతూ ఉంటాను. నచ్చని వాళ్ళు చాలా రకాలుగా అనుకుంటారు. నన్ను చూసి ఒక్కళ్ళైనా ఇన్స్పైర్ అయ్యి నాలాగా ఎవరికైనా ఫుడ్ పెట్టాలి అనుకుంటే అలా ఇంతమందిలో ఒక్కళ్ళు చేసినా కూడా నేను చాలా హ్యాపీ ఫ్రెండ్స్. నాకైతే ఇలా ఇష్టము. అందువల్ల నేను ప్రతిసారి ఎవరు చనిపోయినా ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు మా బర్త్డేస్ కానీ ఏవైనా కూడా ఇలా చేసుకుంటాను.